మీరు ఎందుకు నాకు ఫిలిమ్స్ చాలు సోషల్ మీడియా అవసరం లేదు అవసరం లేదు అది ఇప్పుడు వచ్చింది ఫార్టీ ఇయర్స్ ముందు సుధానది తెలిసే ఇండస్ట్రీకి వచ్చేటప్పుడు ఎయిటీ వన్లో ఇండస్ట్రీకి వచ్చేటప్పుడు ఏది ఏ సోషల్ మీడియా ఉంది అసలు ఫోన్లు ఏమున్నాయి అక్కడ సెల్ ఫోన్ లేదు కదా అంటే ఒకటి చెప్పనా ఇది తప్పుగా అనుకోవచ్చు ఇది హండ్రెడ్ పర్సెంట్ ట్రూ ఓపెన్ హార్టెడ్గా చెప్తున్నాను సోషల్ మీడియాని రావడం వల్ల డిస్అడ్వాంటేజెస్ చాలా ఉన్నాయి బ్యాడ్ ఎక్కువ జరుగుతున్నాయి చాలా వరకు ఇది వాళ్ళు తప్పుగా కూడా అనుకోవచ్చు ఎందుకు అందులో ఉన్న మంచిది తీసుకోరు చెడు ఎందుకు తీసుకుంటారు ఇంకోటి ఇప్పుడు ఒక ఒక ప్రోగ్రామ్ ఉంది మనం చేస్తున్నాం ఇప్పుడు కవిత నేను మంచి ఫ్రెండ్ సుధా గురించి మీకు తెలుసుకోవాలి మంచి ఫ్రెండ్స్ అయితే ఓకే తెలియని వాళ్ళ గురించి నేను ఎందుకు తెలుసుకోవాలి వెన్ దర్ ఈస్ ఎన్ అన్నోన్ పర్సన్ వై షుడ్ ఐ నో అబౌట్ దేమ్ వై షుడ్ ఐ వేస్ట్ మై టైమ్ నా గురించి వాళ్ళకి తెలియాల్సిన అవసరం లేదు వాళ్ళ గురించి నాకు తెలియాల్సిన అవసరం లేదు ఇది సోషల్ మీడియాలో బ్యాడ్గా వెళ్ళిపోతుంది కాబట్టి దాని మీద ఇంట్రెస్ట్ లేదు అలాగే రీల్స్ అని చేస్తారే ఐ నాట్ అగైన్స్ట్ ఆఫ్ దేమ్ ఆర్ వేస్టింగ్ యువర్ టైమ్ అండ్ ఎనర్జీ అంట నేను మనం మేం చేసిన దాన్ని మళ్ళీ రిపీట్ చేయడానికి మీరెందుకు మేమే చేస్తాం కదా అయిపోయింది కదా ఒక ఎంటర్టైన్మెంట్గా చేసేయండి దాని బదులు మీరు వేరే దాంట్లో కాన్సన్ట్రేట్ చేశారంటే టైం వేస్ట్ అవ్వదు మీరు ఇంకా నాలెడ్జ్ పెరుగుతూ వెళ్తుంది అయితే సోషల్ మీడియా అకౌంట్లు అటు ఇన్స్టా కావచ్చు ఇటు యూట్యూబుల్లో కావచ్చు వాళ్ళకంటూ ఒక ఛానల్స్ పెట్టుకొని ఇవన్నీ మా హౌస్ టూర్ లేకుంటే మా బీరువా టూర్ మా ఫ్రిజ్ టూర్ మా బాల్కనీ టూర్ ఇవన్నీ చేసి పెడుతుంటారు కదా మీరు ఏం తింటాను బాయిల్ ఎగ్ని కూడా ఎలా తింటాను ప్రతీదీ ఉంటుంది కదా అందులో వాళ్ళని ఇన్ఫ్లుయెన్షియర్స్ అనడం మనం స్టార్ట్ చేసాం బోల్డ్ అంతమంది ఫాలోవర్లు వస్తున్నారు బ్రాండ్ అంబాసిడర్లుగా వాళ్ళు ఉంటున్నారు వాళ్ళకి డబ్బులు పే చేస్తున్నారు ఇవన్నీ ఉంటుంది యూఆర్ మిస్సింగ్ ఆల్ దోస్ థింగ్స్ కదా కాదమ్మా అనిపించట్లా నిజంగా వాళ్ళకి అది హ్యాపీగా ఉంది నాకు అది హ్యాపీగా లేదు వాళ్ళకి ఇష్టమైన పని వాళ్ళు చేస్తున్నారు నాకు ఇష్టమైన పని నేను చేస్తున్నాను అంతే దాని ఐమ్ నాట్ ఇంట్రెస్టెడ్ అదే నేను ఇందాక నేను ఫుడ్ ఫుడ్ గురించి చెప్పేటప్పుడు నాకు ఇష్టమైన స్వీట్ కానీ నాకు ఇష్టమైన ఫుడ్ కానీ అప్పుడు తినాలంటే తీసేస్తాను తినేస్తే అతృప్తి అయిపోతుంది మళ్ళీ దానికి వెళ్ళను కదా సేమ్ ఇది కూడా అంతే నాకు ఇష్టం లేదు ఇష్టం లేని పని నేను చెయ్యను ఎవరైనా ఫోర్స్ చేసా కూడా నేను చెయ్యి అని ఒక మాట లేకుండా చెప్పేస్తాను అది నాట్ ఓన్లీ ఫర్ నా దగ్గర నుంచి కాదు ప్రొఫెషనల్ వైస్ కాదు ఏదైనా సరే ఇష్టం లేని ఏది చెయ్యండి నేను ద డే వన్ నుంచి వెన్ ఐఎమ్ ద స్మాల్ అప్పటి నుంచి టిల్ నౌ నేను నేను నాకేది ఇష్టమో అదే చేస్తాను ఓకే నాకు ఇష్టం లేదు నా గురించి తెలుసుకోవాలంటే మీకు ఎన్నో విషయాలు ఉన్నాయి దాని గురించి తెలుసుకోండి సుధా గురించి తెలిసి టైం ఎందుకు వేస్ట్ చేస్తారు అంటారు అమ్మ ఇన్ని మనం మాట్లాడుకున్నప్పుడు గారిలో ఒక హిడెన్ టాలెంట్ ఒకటి ఉందంట ఏమిటది ఇమిటేట్ చేస్తారంట మీరు షూ అవునా కాదా చెప్పండి ఇప్పుడు వాళ్ళ డైలాగ్స్ను వాళ్ళ మేనరిజమ్స్ను ఇమిటేట్ చేసి షూటింగ్ యాప్ల్లో మీ ఒక పవర్ నాప్ అయిపోయింది లేకుంటే వాకింగ్ అయిపోయింది అన్నీ అయిపోయాయి యూ స్టిల్ యు హ్యావ్ సమ్ టైం అనుకు చేస్తారు కదా ఎవరిని బాగా బాగా ఇమిటేట్ చేస్తారు ఒక పర్సన్ ఎవరు ఆ క్యారెక్టర్ ఏంటి ఈ గారిని ఎక్కువ చేసేదని తెలియకుండా చేస్తాను మా గురు కె బాలచంద్ర గారిని చేస్తాను మహాన్ బాబుడు ఏదో ఎక్కడ పుట్టారో ఏమో కానీ ఇవాళ నేను లక్షలు సంపాదించవచ్చు కోట్లు సంపాదించవచ్చు నాకు నడక నేర్పించారు ట్రూ ఆయన ఇది ఇలా గైడ్ లైన్ ఇచ్చారు అలా ఆ దారిలోనే వెళ్తున్నాను కాబట్టి మంచిది నేర్పించారు నాకు చెడు నేర్పించలేదు కదా ఇలా ఉంటే మంచిగా ఉంటామని చెప్పారు కాబట్టి నేను మంచి దారిలోనే వెళ్తున్నాను ఇష్టం ఉన్నది చెయ్యి అన్నారు నాకు ఇష్టమైనది నేను చేస్తున్నాను ఆయన చెప్పిన మాటల్లో నేను ఉన్నాను కాబట్టి హ్యాపీగా ఉన్నాను ఓకే ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే ఆయనలో ఉన్నది ఏంటంటే చాలా టెన్షన్గా ఉంటారు ఆయన బాలచంద్ర గారు మామూలుగా ఉండరు ఆయన అంతా ఒక ఆర్టిస్ట్ని అప్రిషియేట్ చేసేవాళ్ళు ఎవరు లేరు ఆయనతో ఇవాళ వర్క్ చేసిన ఆర్టిస్ట్ అందరూ ఇది గర్వంగా చెప్పుకుంటా నేను మా వాళ్ళు బాలచంద్ర గారు ఇంట్రడ్యూస్ చేసిన ఆర్టిస్ట్ ప్రతి ఒక్కళ్ళు హై లెవెల్లో ఉన్నాం మంచి లెవెల్లో ఉన్నాను మంచి స్టేటస్లో ఉన్నాం వాళ్ళందరూ మంచి ఆర్టిస్ట్గా అయ్యాం అలాగనే మిగతా వాళ్ళు లేదని చెప్పలేదు నేను పర్ఫార్మెన్స్ ఎలా చేయాలి ఒక క్యారెక్టర్ని ఎలా ఎలివేట్ చేయాలి అనేది నేర్పించారు ఆయన ఆయన ఇమిటేట్ చేసి వెనకాల చేస్తాను అనమాట ప్రభు ఊరుకోవచ్చు కదా చెప్పారా సార్ మీ లగ్న చేస్తు అర్థం చూపించి చేస్తారు అనేది యాక్టింగ్ చేయవు ఇదన్నీ కరెక్ట్గా చెయ్యి అది మా ప్రాణం తీయడానికి ఇదన్నీ చేస్తారా అక్కడ కెమెరా ముందు ఏం కావాలో అది చెయ్యి నేను ఇచ్చిన క్యారెక్టర్కి ద్రోహం చేయకుండా కరెక్ట్గా ఉండవు ఇదంతా తర్వాత పెట్టుకోన్నారు అప్పటి నుంచి అలాగా ఒక రెండు మూడు రోజులు ఒక గ్రహిస్తానమాటరిజం ఎలా ఉంటుంది వీళ్ళు ఏం చేస్తారు ఓకే వాళ్ళని హామ్ చేయకుండా వాళ్ళు ఎంజాయ్ చేస్తారా ఎలాంటి మెంటాలిటీ ఉంది అని తెలుసుకున్న తర్వాత చేస్తా అతడు షూటింగ్లో ఇలాగే చేస్తాను త్రివిక్రమ్ని అంత ముందు రెండు మూడు పిక్చర్ చేస్తాం అండ్ అంతా అబ్జర్వ్ చేసిన తర్వాత ఓకే సలెట్ వన్ అవర్ అంతా బాగుంది కానీ మళ్ళీ వన్ మార్ కానీ చెప్పిన తర్వాత మహేష్ బాబు పక్కన నేను మహేష్ త్రి త్రిష అందరూ ఉన్నాం కదా అప్పుడు ఇప్పుడు ఓకే అంటారు ఎక్సలెంట్ అంటారు వన్ మార్ అంటారు ఆయన అన్నాను ఆయన గమనించారు గారు ఇలాంటి మామూలు వాళ్ళు కాదండి మీరందరూ మిమ్మల్ని మహేష్ బాబు ఊరుకోవచ్చు కదా మిమ్మల్ని మీ ఇలాగనే ఇమిటేట్ చేసి చూపిస్తున్నాడే ఇలా చూంటాం అంట త్రివిక్రమ్ బాగా గమనించండి స్టేజ్లో మాట్లాడినా కూడా మైక్ ఇలా పట్టుకునే నవ్వుతారు అదే వాయిస్ వస్తుంది మాట వస్తుంది చాలా వరకు చెప్పారు మిగతా నవ్వుతారు కానీ మామూలు వాళ్ళు కాదండి ఏడిపిస్తున్నట్టు ఏడిపిస్తారు కానీ ఇలాంటి విషయాలన్నీ ఉన్నాయని అలాగే విజయభాస్కర్ గారు ఆయన ఓకే చెప్పారట వన్ మోర్ అని మాకు ఓకే గుడ్ అన్నారట ఆ షార్ట్ ఓకే అండి ఇది టేక్ ఓకే అయింది వెళ్ళిపోదాం అంటాం మా సేమ్ ఇవాళ కూడా మొన్నటి మొన్న వాళ్ళ అబ్బాయి పిక్చర్ చేసేటప్పుడు కూడా అదే జరిగింది ఫస్ట్ డే ఆయనకి వెళ్ళంగానే సార్ ఓకే గుడ్ చెప్తారా ఓకే మాత్రం చెప్తారా సార్ ఈ లోటో అది పెట్టారా ఇంకా రాలేదు అనుకున్నానండి ఆయన వాయిస్ అంతే ఉంటుంది లో లో పిచ్లో ఉంటుంది నాదేమో హై పిచ్లో ఉంటుంది అది చాలా అమాయికంగా సార్ ఓకే చెప్తారా ఓకే గుడ్ అని చెప్తారా సార్ అర్థమైపోయింది ఓకే అండి ఇంకంతే ఓకే ఓకే గుడ్ అన్నారంటే టైప్ తీసుకోవాలి ఇలా కొంతమంది ఉన్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఫర్ మోర్ వీడియోస్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు దానల్ కంగ్రాచులేషన్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు

iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.